అమెరికాలో పౌరసత్వం కోసం అనేక దేశాలు పోటీ పడతాయి. అందులో మొట్టమొదటిగా మన దేశం ఉంటుంది, తర్వాత చైనా ఉంటుంది, తర్వాత మెక్సికో, ఇలా ప్రపంచంలో అనేక దేశాలు పోటీ పడతాయి. అయితే ఈ సంవత్సరం జనవరి నుంచి మే నెల మధ్యకి, అంటే ఆరు నెలలు కూడా గడవక ముందే పదివేల మూడు వందల మందికి పైగా భారతీయులు దొరికిపోయారు. అక్రమంగా చొరబడుతున్నటువంటి మన భారతీయులు అయితే దొరికిపోయారు సరిహద్దు ప్రాంతాల్లో. మెక్సికో, అమెరికా, అలాగే కెనడా, అమెరికా లాంటి సరిహద్దు దేశాల్లోనైతే దొరికిపోయారు. ఇందులో ముఖ్యంగా ముప్పై మంది మైనర్ బాలిక బాలురు ఉన్నారు. అంటే వీళ్ళకి ఎటువంటి సంరక్షణ లేదంట, తల్లిదండ్రుల యొక్క సంరక్షణ లేదు. ఇలా ఎందుకు విడిచిపెడతారంటే కనీసం మా పిల్లలకైనా అమెరికా పౌరసత్వం రావాలని ఇలా పిల్లల్ని విడిచిపెట్టేస్తున్నారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల మంది ఇలాంటి మైనర్ పిల్లలైతే దొరికారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వీళ్ళను కూడా అమెరికా కఠినమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చింది. ఎందుకంటే ఇంతకు ముందు జో బైడెన్ కాలంలో దాదాపు రెండు వందల ముప్పై ఆరు మంది సరిహద్దుల్లో దొరికిపోయేవారు. కానీ మైనర్లకి చాలా వరకు వదిలేసేవారు. అలాగే వారికి ఏదో ఒక సంస్థకు పంపించేసి వాళ్ళకి పౌరసత్వం ఇచ్చే ఏర్పాట్లు చేసేవాళ్ళు. కానీ ట్రంప్ అలా కాదు, ఇది ఒక తెలివిగా పనిచేస్తున్నారని గ్రహించి ఆ పిల్లలకు కూడా ఎటువంటి ఇది ఇవ్వకుండా వాళ్ళు ఏ దేశానికి చెందినవారో ఆ దేశంలో విడిచిపెట్టే విధంగా అయితే ప్రణాళికలు రచిస్తున్నాడు. ఇప్పుడు పదివేల మంది కాదు, మొత్తం మన దేశానికి సంబంధించినటువంటి వారు భారతీయులు దాదాపు రెండు లక్షల ముప్పై వేల మంది అక్రమంగా ఉన్నారని ఇప్పుడు అమెరికా అయితే మొత్తం లెక్కలన్నీ తీస్తుంది. ఈ లెక్కల ప్రకారం ఈ రెండు లక్షల ముప్పై వేల మందిని బయటికి పంపించాలని చూస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాదాపు ఈ సంవత్సరం ట్రంప్ వచ్చిన తర్వాత మూడు వందల మందిని మూడు వందల ముప్పై మందిని పంపించేసింది ఆల్రెడీ నాలుగైదు ఫ్లైట్లలో. సో ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు అన్ని దేశాల యొక్క అక్రమంగా నివసిస్తున్నటువంటి ప్రజలను కూడా పంపించే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇంతేకాకుండా ఇప్పుడు అమెరికా సభ్యత్వం ఉన్నటువంటి విదేశీయులను కూడా, సభ్యత్వం కాదు పౌరసత్వం ఉన్నటువంటి విదేశీయులను కూడా పంపించడానికి అయితే ట్రంప్ ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుంది.